Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఉద్యోగులు మరియు పెన్షనర్లకి అలెర్ట్, ఇది తెలుసుకోకపోతే భారీ నష్టం అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విషయాన్ని కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఇక్కడ మిత్రులారా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మెసేజ్ అనేది వచ్చినట్లుగా ఈ రూపంలో రావటం జరుగుతుంది ప్రతి ఒక్క ట్యాక్స్ పేయర్కి. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే, "Dear sir, you have been approved an income tax refund Rs 15,490 rupees. The amount will be credited to your account shortly. Please verify your account number. If this is not correct, please update your bank account information by visiting the link below." అంటే మిత్రులారా, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మీకు రీఫండ్ అనేది అమౌంట్ శాంక్షన్ అయింది, సక్సెస్ఫుల్గా శాంక్షన్ అయింది. కాబట్టి మీ అకౌంట్లో క్రెడిట్ కావాలంటే మీ యొక్క అకౌంట్ డీటెయిల్స్ తప్పుగా ఉన్నాయి, వాటిని కరెక్ట్గా అప్డేట్ చేయాలంటే క్రింది లింకును టచ్ చేయండి అని చెప్పి ఒక లింక్ అనేది ఫార్వర్డ్ చేస్తూ ఈ విధంగా ఈ ట్యాక్స్ ఎవరికైతే పడుతుందో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా మెసేజ్లు వస్తున్నాయి. ఇవంతా కూడా ఫేక్ మెసేజ్ మిత్రులారా. కాబట్టి ఇక్కడ "Be careful, this is the new way of bank fraud. Don't click on the link in the message. Be careful. Forward this message to all your" అని చెప్పి సైబర్ క్రైమ్ పోలీస్ అంటే సైబర్ క్రైమ్ పోలీసులు ఏంటంటే ఈ మెసేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫార్వర్డ్ చేయమంటూ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇటువంటి మెసేజ్ ఎవరికైనా కూడా ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, ఎవరికైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫార్వర్డ్ చేయండి. ఎవరిని కూడా మోసపోకుండా జాగ్రత్త పడనివ్వండి మిత్రులారా.